హైదరాబాద్ గగన్ పహాడ్లోని అక్రమ నిర్మాణాల కూల్చివేతల పర్వం ఉదయం నుంచి కొనసాగుతుంది. భారీ పోలీస్ బందోబస్తు మధ్య అప్పచెరువు ఎఫ్టీఎల్ పరిధిలోని ఆక్రమణలను అధికారులు కూల్చివేస్తున్నారు. ప్రస్తుతం గగన్ పహాడ్లోని అప్పచెరువు ప్రాంతంలోని కూల్చివేతలపై తాజా సమాచారం మా ప్రతినిధి అందిస్తారు.
గగన్ పహాడ్లోని అప్ప చెరువు పరిధిలో ఉన్న అక్రమంగా వెలిసిన నిర్మాణాలను అయితే హైడ్రా అధికారులు కూల్చేస్తున్నారు. ఉదయం నుంచి కొనసాగుతున్న ఈ కూల్చివేతల పరంపర మధ్యాహ్నం భోజన విరామం సమయంలో కాస్త ఆగినప్పటికీ కూడా తిరిగి మళ్ళీ ప్రారంభమైంది. చూడొచ్చు, మొత్తం ఇక్కడ 13 అక్రమంగా నిర్మాణాలు ఉన్నట్టు కూడా అధికారులు గుర్తించారు. ఈ 13ఇంటిలో 5 అక్రమ నిర్మాణాలను అయితే భారీ షెడ్లను అయితే ఇప్పటి వరకు పూర్తిగా నేలమట్టం చేశారు అధికారులు. కూల్చివేతల పరంపర అయితే కొనసాగుతుంది. ఈ నిర్మాణాలకి సంబంధించి అక్రమ గతంలో పలుమార్లు నోటీసులు ఇచ్చినా కూడా పట్టించుకోకుండా అక్రమ నిర్మాణాలు చేపట్టినట్టయితే అధికారులు గుర్తించారు. అయితే భారీ బందోబస్తు నడుమ అప్పచెరువు FTL పరిధిలో నిర్మించిన అక్రమ కట్టడాలను అయితే తొలగిస్తున్నారు. అయితే కూల్చివేతల సమయంలో అయితే లోపలికి ఎవరిని అనుమతించట్లేదు. ఈ చెరువు మొత్తం విస్తీర్ణం దాదాపు 35 నుంచి 40 ఎకరాల విస్తీర్ణంలో ఉండగా దాదాపు 15 నుంచి 20 ఎకరాల వరకు కూడా ఇది కబ్జాకు గురైనట్టు, ఇక్కడ అక్రమ నిర్మాణాలు వెలిసినట్టయితే అధికారులు అయితే గుర్తించారు. ఇప్పుడు ప్రస్తుతానికైతే 13 అక్రమ నిర్మాణాలను అయితే గుర్తించి కూల్చివేతల ప్రక్రియను అయితే కొనసాగిస్తున్నారు. అయితే ఇది దీనికి సంబంధించి తమకు ఎటువంటి నోటీసులు అందలేదు అని చెప్పి కూడా ఈ షెడ్లకు సంబంధించిన వ్యక్తులు అయితే చెప్తున్నారు. అయితే ఇక్కడున్న ఈ భారీ షెడ్లలో కొన్ని వ్యాపార కార్యకలాపాలు అయితే కొనసాగుతున్నాయి. ప్లాస్టిక్ సంబంధించి కావచ్చు, ఇత్తడికి సంబంధించి కావచ్చు, అలాగే రకరకాల వ్యాపార కార్యకలాపాలకు సంబంధించిన మెటీరియల్ అయితే ఈ షెడ్లలో నిల్వ ఉంచారు. అయితే ఈ నిర్వాహకులు, ఈ షెడ్లకు సంబంధించిన యజమానులు, ఈ షెడ్లలో వ్యాపార కార్యకలాపాలు సాగించేటువంటి వ్యక్తులు వేరు కావడంతో హైడ్రా అధికారులు నోటీసులు మాత్రం యజమానులకు ఇచ్చారు. ఈ క్రమంలోనే ఆయా యజమానులు లీజుకు కానీ అద్దెకు కానీ ఇచ్చినటువంటి వ్యక్తులకు దీనికి సంబంధించిన సమాచారం అందించకపోవడంతో వాళ్ళకి ఎటువంటి నోటీసులు మాకు అందలేదని చెప్పి కూడా ఈ షెడ్లలో వ్యాపార కార్యకలాపాలు సాగించే వ్యక్తులు చెప్తున్నారు. అయితే హైడ్రా మాత్రం స్పష్టంగా మేము నోటీసులు ఇచ్చామని చెప్తుంది. అయితే కొంతమందికి నోటీసులు అందని పరిస్థితి కూడా మనకు కనిపిస్తుంది. ఈ నేపథ్యంలోనే మెటీరియల్ తరలించే క్రమంలో కొంతమంది మెటీరియల్ని అయితే తరలించారు. మరికొంతమంది మాకు కాస్త సమయం ఇవ్వాలని అడిగితే హైడ్రా సిబ్బంది మాత్రం అందుకు నిరాకరించింది. పూర్తిగా కూల్చివేతల ప్రక్రియనైతే కొనసాగిస్తుంది. అలాగే మొన్న కన్వెన్షన్, నిన్న రామ్నగర్, ఇవాళ గగన్ పహాడ్, ఇలా నగరంలో చెరువుల కబ్జాలు అలాగే FTL పరిధుల్లో అక్రమ కట్టడాలపై అయితే హైడ్రా ఉక్కుపాదం మోపుతుందని చెప్పుకోవచ్చు. అలాగే పలువురు రాజకీయ, సినీ, వ్యాపార ప్రముఖులకు సంబంధించి అక్రమ నిర్మాణాలకు హైడ్రా అధికారులు నోటీసులు ఇచ్చిన అనంతరం అయితే చర్యలు చేపడుతున్నారు. ఈ అక్రమ కట్టడాలపై స్థానికుల ఫిర్యాదు పైన వెంటనే స్పందిస్తున్నారు. అలాగే ఇందులో భాగంగానే ఇటీవల హైదరాబాద్ అడిక్మెట్ డివిజన్ రామ్నగర్ చౌరస్తాలోని మనెమ్మ కాలనీలో నాలాను ఆక్రమించి నిర్మించిన కట్టడాలను కూడా హైడ్రా అధికారులు అయితే శుక్రవారం రోజు కూల్చేశారు. అలాగే నగరంలో FTL buffer zone ప్రభుత్వ భూముల్లో అనధికారికంగా నిర్మించిన కట్టడాలను అయితే హైడ్రా కూల్చేస్తుంది. ఇందుకు సంబంధించి ఈ నెల రోజుల వ్యవధిలోనే దాదాపు 18కి పైగా నిర్మాణాలను కూల్చేసి 43 ఎకరాల ప్రభుత్వ భూమిని అయితే స్వాధీనం చేసుకున్నట్లు కూడా అధికారులు ప్రకటించారు. అయితే కొన్ని చోట్ల తమకు నోటీసులు ఇవ్వకుండానే అధికారులు భవనాలు కూల్చేస్తున్నారని అక్కడి స్థానికులు అయితే ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అలాగే అన్ని అనుమతులు తీసుకునే భవనాన్ని నిర్మించామని అయినా కూడా నోటీసులు ఇచ్చి కూల్చేస్తున్నారని చెప్పి కూడా కొంతమంది చెప్తున్నారు. మరోవైపు చెరువులు, కుంటలు, బఫర్ జోన్ల పరిధుల్లో ఈ నిర్మాణాలకు అనుమతించిన అధికారుల పైన కూడా చర్యలు తీసుకోవాలని చెప్పి ఇప్పటికే హైడ్రా కమిషనర్ రంగనాథ్ అయితే సిఫారసు చేశారు. ఈ నేపథ్యంలోనే ఆరుగురు అధికారులపై, అంటే ఈ అక్రమ నిర్మాణాలకు అనుమతులు ఇచ్చినటువంటి ఆరుగురు అధికారులపై కూడా పోలీసులు క్రిమినల్ కేసులు నమోదు చేశారు. అలాగే ఈ హైడ్రాకు సంబంధించి 100 రోజుకు దాదాపు 100కు పైగా ఫిర్యాదులు వెల్లువెత్తుతున్నాయని కూడా కమిషనర్ రంగనాథ్ వెల్లడించారు. ప్రత్యేక చట్టం వస్తే హైడ్రా పేరుతోనే నేరుగా నోటీసులు వస్తాయని, ప్రస్తుతం ఆయా స్థానిక సంస్థలు నోటీసులు ఇస్తున్నాయని చెప్పారు. అయితే హైడ్రాలో చెరువుల సంరక్షణ, విపత్తుల నిర్వహణ, అలాగే క్రీడా మైదానాలు, ప్రభుత్వ భూముల పరిరక్షణ ఇలాగా పలు విభాగాలుగా ఏర్పాటు చేస్తామని, నేరుగా ప్రజలు హైడ్రా పోలీస్ స్టేషన్లోనే ఆక్రమణలపై ఫిర్యాదు చేసేలా చర్యలు చేపడతామని కూడా రంగనాథ్ స్పష్టం చేశారు. ఇప్పటికే హైడ్రా ఆధ్వర్యంలో అయితే 72 ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేసినట్టు కూడా హైడ్రా కమిషనర్ రంగనాథ్ వెల్లడించారు. ఇక ఈ గగన్ పహాడ్లోని అప్ప చెరువు పరిధిలో ఉన్న ఈ అక్రమ నిర్మాణ కూల్చివేతకు వస్తే కనుక ఈ షెడ్లకు సంబంధించి ఒక బీజేపీ ఈ షెడ్లకు సంబంధించి ఈ మైలార్దేవ్పల్లి బీజేపీ కార్పొరేటర్ తోకల శ్రీనివాస్ రెడ్డికి సంబంధించినటువంటి 2 భారీ షెడ్లు ఉన్నట్టుగా కూడా పోలీసులు గుర్తించారు. ఈ షెడ్లకు సంబంధించి కూడా కూల్చివేతల ప్రక్రియ అయితే కాసేపట్లో చేపట్టనున్నట్టు తెలుస్తుంది. ప్రస్తుతం ఈ 13 అక్రమంగా నిర్మించినటువంటి 13 షెడ్లకు సంబంధించి 5ంటిని కూల్చేశారు. మిగిలిన వాటికి కూడా ఎంత రాత్రి అయినప్పటికీ కూడా ఇక్కడి నుంచి కదిలే పరిస్థితి లేదని చెప్పి కూడా హైడ్రా అధికారులు చెప్తున్నారు. ఈ నేపథ్యంలోని ఈ కూల్చివేతల ప్రక్రియ అర్ధరాత్రి వరకు కొనసాగే అవకాశం ఉంది. ఇది ఇక్కడ ఉన్న తాజా పరిస్థితి. కెమెరామెన్ చిరంజీవితో పవన్, ETV news, Hyderabad.